Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం కుందనపల్లిలో ఉన్నామండి. కీసర ORR exit number 8 అయితే చాలా దగ్గరలో ఉన్నాము. ఇక్కడ మనకి 136 Squre yards లో వెస్ట్ Facing లో 2 BHK independent house వచ్చిందండి. ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 22.5 54, ముందు 30 feet road ఉంది. ఇప్పుడు ఈ హౌస్ చూపించుకుంటూ మిగతా Details చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. అలా చేసినట్లయితే నాకు కూడా ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటది, నాకు కూడా ఎంతో ధైర్యం వస్తది. కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఈ హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంటది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మన కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చింది. చూడండి, చాలా హైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. 1.5 feet set back తీసుకున్నారు. మనకి స్టెప్స్ కి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. హౌస్ చుట్టూ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 2 feet set back తీసుకున్నారు. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంపించారు. ఇది హౌస్ బ్యాక్ సైడ్. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. ఇది హౌస్ బ్యాక్ సైడ్ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం కూడా టేక్ తో చేశారు. చూడండి, చాలా హైట్ కూడా ఇచ్చారు మనకి. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. మనకి ఇది 136 Squre yards అనేది చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇది అంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో లైట్స్ పెట్టామనుకోండి ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడండి, మనకి నెట్ తో సహా ఇచ్చారు. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, మనకి టైల్స్ కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ అండి. మనం టీవీ యూనిట్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా యూజ్ చేసుకోవాలంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. లేదనుకోండి మనం వుడ్ వర్క్ తో ఇక్కడ పార్టిషన్ చేసుకున్నాం అనుకోండి, సపరేట్ గా డైనింగ్ ప్లేస్ అవుతుంది, సపరేట్ గా మనకి హాల్ అవుతుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు, ఇప్పుడు చూపించాను కదా బ్యాక్ సైడ్. ఇది ఓపెన్ కిచెన్.
మనకి కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. కాకపోతే ఇందులో మనకి పూజ రూమ్ లేదండి. మనం ఇక్కడ కబోర్డ్ తోటి పూజ రూమ్ చేసుకోవచ్చు. మనకి రెడీమేడ్ గా పూజ రూమ్ దొరుకుతుంది, అదన్నీ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మనకి ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ టైల్స్ అండ్ రూఫ్ దాకా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ కబోర్డ్ పెట్టుకుని సపరేట్ గా స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇవన్నీ సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, పైన కూడా మనకి సెల్ఫ్స్ వచ్చాయి. ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ ఇచ్చారు. చూడండి, అన్ని కూడా మనకి బిగ్ సైజ్ విండోస్ వచ్చినాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. ఇందులో కొంచెం సామాన్లు ఉన్నాయి, లాక్ వేశారు. ఇప్పుడు దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కొంచెం స్పేసెస్ గానే ఉంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ ఇచ్చారు. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి వుడ్ కలర్ తోటి. చూడండి, ఇందులో కూడా సెల్ఫ్స్ వచ్చాయి. మనకి అన్ని విండోస్ కూడా సేఫ్టీ గ్రిల్స్ వస్తాయండి. చూడండి, మనకి ఇంకా ఫిక్స్ చేయలేదు, చేస్తారు. కీసర ఎగ్జిట్ నెంబర్ 8 కి ఓన్లీ 500 మీటర్ దూరంలో ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తాను. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 68 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా 80% లోన్ వస్తుంది. మన హౌస్ కి ఎదురుగానే గౌతమ్ జూనియర్ కాలేజ్ చూడండి. చూడండి, చాలా దగ్గరలో ఉంది కాలేజ్ కూడా. మనకి మెయిన్ రోడ్ మీదనే వర్ధన స్కూల్ ఉందండి. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ అని చెప్పాను కదండి. మనకి అవతల సైడ్ కీసర కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుందండి. మనకి ఇక్కడ సరౌండింగ్ లో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మనకి పల్లవి మోడల్ స్కూల్ కావచ్చు, అలాగే భరతరత్న స్కూల్ కావచ్చు, అలాగే మనకి సెయింట్ ఆండ్రూస్, ఇంకా గీతాంజలి కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉందండి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ఇంకా జూబ్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇక్కడ మనం రాంపల్లి సైడ్ చూసుకున్నట్లయితే శ్రీనిధి కాలేజ్ ఉందండి. అటు మనం ఘట్కేసర్ సైడ్ చూసినట్లయితే సంస్కృతి కాలేజ్ కావచ్చు, అలాగే ఓలిమేర్ కాలేజ్. ఇవే కాక ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయండి. 5 మినిట్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకి ఈసీఎల్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.